హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ కడుపుకి హాయిగా నోటికి రుచిగా ఉంటూ తినే కొద్దీ తినాలనిపించేటువంటి కమ్మనైన దోసకాయ పచ్చడిని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అంతేకాదు, ఈ దోసకాయ పచ్చడి అన్నది రైస్లోకి, దోశలోకి, చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా నేనైతే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా 2 గట్టి దోసకాయలని తీసుకున్నానండి. ఈ దోసకాయలు అన్నవి గట్టిగా లేకపోతే ఈ పచ్చడికి పనిచేయవన్నమాట. తర్వాత దీనిపైనటువంటి ముజుగని తొక్కని కూడా తీసేసి సగానికి కట్ చేసుకొని దీనిలో ఉండేటువంటి గింజలు, దోసకాయ ముక్కలు చేదుగా ఉన్నాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. చేదుగా ఉంటే మాత్రం ఈ పచ్చడికి పనిచేయవు. నాకైతే చిన్న దోసకాయకైతే ఆ గింజలు అన్నవి బాగానే ఉన్నాయండి, చేదు లేవన్నమాట. అందుకని వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. రెండో దోసకాయకి మాత్రం గింజలు చేదున్నాయి, ముక్కలు మాత్రం చేదు లేవు. అందుకని గింజల్ని కూడా తీసేసాను అనమాట. ఇలా తీసుకున్నటువంటి దోసకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పును కూడా వేసుకుని ఇవి దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు, తక్కువ వలుచుకున్నటువంటి 10 వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండి మిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ మాడిపోకుండా బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న వాటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందాం. ఇలా వేగినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా కోసి పక్కన పెట్టుకున్నటువంటి దోసకాయ గింజలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కల్లోని ఒక పావు వంతు ఉంచి మిగతా అన్ని ముక్కలు ఈ మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం బరకగాను మిక్సీ పట్టుకోవాలండి. పల్స్ మోడ్లోని మరీ మెత్తగా రుబ్బుకున్నామనుకోండి టేస్ట్ అన్నది అంత బాగోదన్నమాట. ముక్క ఉందా లేదా అన్నట్లాగా రుబ్బుకోవాలి. అలా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
రుబ్బుకున్నటువంటి దోసకాయ పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. తర్వాత కొన్ని ముక్కలు అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని కూడా ఈ పచ్చడిలోకి వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి తాలింపుని పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి అదే పాన్ పెట్టుకుని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, సగానికి తుంచుకున్నటువంటి 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి దోసకాయ పచ్చడిలోకి వేసుకుని బాగా కలుపుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి దోసకాయ పచ్చడి రెడీ. మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.